మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి chengicherla లో సేల్కి వచ్చింది. 50 Sq.yds. ఇది సౌత్ ఈస్ట్ కార్నర్ హౌస్. మనకి టూ సైడ్స్ కూడా, south side and east side కూడా 25 ఫీట్ రోడ్స్ వచ్చాయి. ఇది హౌస్ ప్లానింగ్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఒక చిన్న పార్కింగ్ ఏరియా వచ్చింది. ఓన్లీ బైక్స్ మాత్రమే పార్క్ చేసుకోవచ్చు. అండ్ వన్ షటర్ ఉంటుంది, 1 BHK ఉంటుంది. ఈ 1 BHKలో కూడా ఒక హాల్, కిచెన్, బెడ్రూమ్ వచ్చింది. ఇది కాకుండా ఒక షటర్ ఉంటుంది. ప్లస్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ ఒక 1 BHK వచ్చిందండి. కొంచెం స్పేషియస్గా ఉంటుంది. సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌజెసే ఉన్నాయి. ప్లస్ ఇది మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా దగ్గర అవుతుంది. ఇది ప్రైస్ వచ్చేసి 50 lakhs, నెగోషియబుల్ ఉంటుంది. ఆల్ బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.